అందరికీ నమస్కారము. నా పేరు నర్సింగ్రావు, పెద్దంబర్పేట, హైదరాబాదు. ఈ ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన జగద్గురు పత్రిసారికి నా ఆత్మ ప్రణామాలు. మరియు ఈ వీడియో వింటున్న ఆత్మబంధువులందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు. మరణించక ముందే మరణించాలి అంటే, మరణించక ముందే మరణించాలి అంటే మనకు పత్రిసారు అంటే ఇది మరణించక ముందే మరణించాలంటే మరణాంతర జీవితం కూడా ఉంది. అందరూ మరణం అంటే చాలామంది భయపడుతున్నారని ఆ కరోనా టైంలో పత్రిసారు ఒక వంద సెషన్లు ఒకరోజు తర్వాత ఒకరోజు వంద సెషన్లో ఇది మరణించక ముందే మరణించాలి. అది మరణాంతర జీవితం, మరణ ఎలా ఉంటుంది అన్ అనేది. మరణం అంటే ఈ శరీరాన్ని వదిలేయడమే, ఆత్మకు మరణం అంటూ ఏమీ ఉండదు. అయితే మరణి మరణాంతర జీవితం, మరణించిన తర్వాత కూడా నువ్వు ఎంత ఆనందంగా పొందుతున్నావో, మరణించక ముందే అక్కడ ఎట్లయితే ఆనందంగా ఉంటావో అప్పుడు ఇప్పుడే మనము ఈ శరీరం ఉన్నప్పుడే ఆ ఆనందం పొందాలనే సారు ఉద్దేశం పత్రిసారు చెప్పింది. ఈ మానవ జన్మ ఎలా వస్తుందంటే, కొన్ని మనకు ఫస్ట్ డైరెక్ట్ మానవ జన్మ రాదు. ఖనిజాలు, తర్వాత వృక్షాలు, తర్వాత క్రిమికీటకాలు, తర్వాత పక్షులు, తర్వాత జంతువులు. అలా జంతు జన్మ తర్వాత మానవ జన్మ. మరి మరి మానవ జన్మ రా వచ్చిన తర్వాత మనం మరి ఆత్మ తల్లి గర్భం వచ్చి మరి అది ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మరి ఎందుకు వస్తుంది అంటే ఆత్మ అనుభవం, అనుభవ జ్ఞానం పొందడానికి ఈ భూమి మీదకి వస్తుంది. ఈ అనుభవ జ్ఞానం కావాలంటే ఆత్మకు శరీరం కావాలి. ఈ ఆత్మకు శరీరం ఉంటేనే ఆ అనుభవ జ్ఞానం వస్తుంది. శరీరం లేకుంటే అది రాదు.
అయితే ఆత్మకు ఏదో ఒక కారణం కావాలి. ఒక కారణం వల్ల భూమి మీదకి వస్తుంది. ఆ కారణమే ఆ అనుభవ జ్ఞానం అనే కారణం. కారణం లేనిది కార్యం జరగదంట. అది కారణం కావాలి. కాబట్టి మనం ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మానవ జన్మ అంటే మనకు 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 తల్లి గర్భం నుంచి తల్లి గర్భంలో ఈ అండపిండ బ్రహ్మాండం ఎప్పుడైతే అండం తయారవుతుందో ఆ అండంలో ఆత్మ అంటే ఆత్మ చైతన్యం, ఆ ప్రాణాన్ని ఆ అండంకి ప్రాణాన్ని ఇచ్చేది ఆత్మ వచ్చిన తర్వాతనే మరి ఆ ఆత్మ మనకు మనకు ఈ శరీరాన్ని తయారు చేసుకుంటుంది, మరి మనసును తయారు చేస్తుంది, మరి బుద్ధిని తయారు చేస్తుంది, మరి ఇంద్రియాలు మనకి ఏది అంటే ఒక సృష్టికర్త, ఒక సృష్టిని సృష్టించే సృష్టికర్తకి ఏమైతే కావాలో, తినడానికి చెయ్యి కావాలి, నడవడానికి కాళ్ళు కావాలి, మరి ఇవన్నిటినీ తయారు చేసుకునేది ఆత్మే. అందుకనే సార్ ఏం చెప్తారంటే నువ్వు దేహం కాదు ఆత్మ, ఆత్మే భగవంతుడు అని చెప్తాడు. అయితే ఫస్ట్ ఈ ఫస్ట్ జన్మ జంతు జన్మ నుంచి మరి మానవ జన్మ వచ్చినప్పుడు మరి ఆ ఫస్ట్ తమో గుణంలో ఉంటాడు, ఆ తర్వాత రజోగుణంలోకి వస్తాడు. ఒక యాభై జన్మలు తర్వాత, లేదంటే యాభై జన్మలు ఒక వంద జన్మలు రజోగుణంలో, ఆ తర్వాత సాత్విక గుణం, ఆ తర్వాత శుద్ధ సాత్వికం, తర్వాత నిర్గుణం. అలా గుణాలు మారాలంటే జన్మలు మారాలి, లేదా ఒకే జన్మ. అందుకనే పత్రిసారు ఏమంటాడంటే తన తమో గుణం కూడా అవసరమే, రజోగుణం కూడా అవసరమే, సాత్విక గుణం కూడా అవసరమే, శుద్ధ సాత్వికం కూడా అవసరమే, నిర్గుణం కూడా. మరి అందరూ దేవుళ్ళు కూడా మరి కింద ఆ జ్ఞానం సంపాదించుకొని ఓ మానవ జన్మ తీసుకొని మరి ఆ జ్ఞానాన్ని సంపాదించి దేవుళ్ళు అయినారు. మరి మరి నిర్గుణుడు కావాలంటే శరీరం ఉండాలి. ఆ శరీరం కోసం భూమి మీదకి వస్తుంది ఆత్మ. వచ్చి మరి మరణించక ముందే మరణించాలి. మరి ఈ ఈ దీనికి మరి ఏడు శరీరాలు ఉంటాయి, ఏడు లోకాలు, మొత్తం పద్నాలుగు లోకాలు. ఆ పద్నాలుగు లోకాలలో కూడా మరి ఒక కింది భూమికి, ఈ భూమి మధ్యలో ఉంటుంది. భూమి లోపల అది అతల వితల సుతల తలాతల రసాతల ఇట్లా ఏడు లోకాలు ఉంటాయి. పైన మళ్ళీ మనకు ఈ భూమికి దగ్గరలో భూలోకము, భువర్లోకము, ఇది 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 భూమి భూలోకం, భువర్లోకము, సువర్లోకము, మరి జనాలోకము, మహాలోకము, తపోలోకము, సత్యలోకము. మరి ఆ పైన ఏడో లోకాలే మనకు అవసరం. ఎందుకంటే ఈ ఈ ఈ కింది లోకాలు మనకు అవసరం లేదు. ఆ నుంచి మనం పైకి వెళ్ళాలి. భువర్లోకం, సువర్లోకం, జనాలోకం, మహాలోకం, తపోలోకం, సత్యలోకం. అలాగే మనకు ఏడు శరీరాలు ఉంటాయి. స్థూల స్థూల శరీరం, అది ప్రాణవాయు శరీరం, మళ్ళా సూక్ష్మ శరీరం, కారణ శరీరం, మహాకారణ శరీరం, మళ్ళీ విశ్వమయ శరీరం, నిర్వాణమయ శరీరం. అయితే ఎప్పుడైతే ఈ భూలోకంలో స్థూలం, స్థూలం అంటే కనిపించే బాహ్యంలో కనిపించేది, ప్రాణవాయు శరీరము కనిపించదు. కానీ పైనుంచి మొత్తం ఇక్కడికి ఒక ఈ మన ఒక ఫ్యాన్ అంత దూరంలో ఆ ప్రాణవాయు శరీరం, ఈ స్థూల శరీరం విడిపోయినప్పుడు ప్రాణవాయు శరీరంలోకి వెళ్తాం. మరి ఆ ప్రాణవాయు శరీరంలోకి కేంచి మరి సూక్ష్మ శరీరం అయినప్పుడు భువర్లోకం, సువర్లోకం కూడా వెళ్తాం. అది విడిపోతే భువర్లోకం, సువర్లోకం కూడా వెళ్తాం. మరి ఆ సు మరి సువర్ స్వర్ సర్వలోకం అంటే స్వర్గలోకం. తర్వాత మళ్ళీ ఈ జనాలోకంలో కౌన్సిలింగ్స్ అవుతాయి. ఆ కౌ ఆ కౌన్సిలింగ్స్లో మళ్ళీ మనం అక్కడ పోయిన తర్వాత మరి ఇక్కడి వరకే మనం ఎక్కువ తెలుసుకుంటే అది మహాలోకము, తపోలోకము, సత్యలోకం కూడా మనం తెలుసుకుందాం. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ జనాలోకంలో కౌన్సిలింగ్స్ అవుతాయి. మళ్ళీ మనము ఇక్కడికి మనం భూమి మీదకి మరి రావాలంటే మళ్ళీ ప్రారబ్ధ కర్మలు, మళ్ళీ ఇంకోటి ఆగమ కర్మలు, మనం ఇక్కడ ఈ జన్మకు సంబంధించి ఆగమ కర్మలు, ఆ సంచిలో సంచికత కర్మలు, ఇంతకుముందు జన్మలు తీసుకున్నవి అన్నీ నువ్వు ఈ ఫస్ట్ నుంచి వచ్చే జన్మలు అన్నీ నువ్వు ఎన్ని పాపాలు చేసినావు, ఎన్ని పుణ్యాలు చేసినావో, మళ్ళీ ఎన్ని మరి మంచి పనులు చేసావో అవన్నీ కూడా మన సంచిక కర్మలో ఉంటాయి. ఆ సంచిక కర్మలో ఉండి ఆ సంచిక కర్మలోకించి ఆ ప్రారబ్ధ కర్మతోటి కిందికి వస్తాం. మరి అది కిందికి కిందికి రావడానికి మరి ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే కింద ఇది భూలోకం, భూలోకం నుంచి భువర్లోకం. మీకు ఇంకా మీకు ఇంకొకటి ఏంటంటే మామూలుగా మీకు ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే, ఒక మామూలుగా ఒక మనిషి హార్ట్ అటాక్ వచ్చి చనిపోతాడు. హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన తర్వాత మరి పక్కకు భార్య ఏడుస్తూ ఉంటుంటుంది. ఆ ఏడుస్తూ ఉన్నప్పుడు మరి మనకు సిల్వర్ కార్డ్ ఉంటుంది. ఆ సిల్వర్ కార్డ్ అంటే వెండి తీగ. ఈ సిల్వర్ కార్డ్ కట్ అయిపోతే మళ్ళా ఆత్మ దీంట్లోకి వెళ్ళదు. మామూలుగా సిల్వర్ కార్డు ఉన్నప్పుడు కూడా అది కట్ కాకపోతే మనం మామూలుగా కూడా ఎప్పుడైతే ధ్యానం చేసి ఆ దివ్యచక్షు ఎప్పుడైతే ఓపెన్ అయితే అన్ని లోకాలు కూడా ఆ సిల్వర్ కార్డు తోటే ఉంటుంది. ఎప్పుడైతే మనం ఎరకతో ఉంటామో, మనము గాఢ నిద్రలు ఉన్నప్పుడు పైలో అన్ని లోకాలు తిరుగుతుంటాం, ఆ సిల్వర్ కార్డు ఉంటుంది. ఎప్పుడైతే మనసు టక్కున వచ్చినప్పుడు ఆ సిల్వర్ కార్డు స్పీడ్గా మనకు లోపలికి వచ్చేస్తుంది అది. కాబట్టి ఈ సిల్వర్ కార్డ్ ఎప్పుడైతే కట్ అవుతుందో, కట్ అయిన తర్వాత అప్పుడు ఏమవుతుందంటే చనిపోయిన తర్వాత ఆయన అంటే ఈ ఈ స్థూల శరీరం విడిపోతుంది. ఇప్పుడు చెప్పాను కదా మనకు ఏడు శరీరాలు ఉంటాయి. స్థూల శరీరం విడిపోయి ప్రాణవాయు శరీరంకి వెళ్తాం. ఈ ప్రాణవాయు శరీరం ఎప్పుడు ఎక్కడ ఉంటుంది? ఇక్కడ ఉంటుంది. ఏది? పైన. మరి ఈ ఫ్యాన్ అంత దగ్గరలో ఉంటాడు. ఈ ఫ్యాన్ అంత హైట్కి వెళ్ళిన తర్వాత అప్పుడు తెలుస్తుంది, అయితే నేను మరి కింద శరీరం శరీరం ఉంది, మరి ఈడ ఈడ వేలాడుతున్నాను అంటే మనకు మనము దేహమా మరి ఆత్మ అనేది ఈ ధ్యానంలోకి రాకపోతే, గురువు రాకపోతే అప్పుడు తెలుస్తుంది. స సచ్చిన సచిన తర్వాతనే అర్థమవుతుంది నేను దేహం కాదు ఆత్మ అని. అప్పటి వరకు తెలియదు. మరి అప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ మరి భార్య, పిల్లలు, చుట్టాలు వచ్చి ఏడుస్తుంటారు. వీళ్ళందరూ ఏడుస్తుంటే అయితే ఆత్మకు వీళ్ళందరూ కనిపిస్తారు, కానీ వీళ్లకు ఈ బంధువులకు కానీ వారి పిల్లలకు కానీ ఆత్మ కనిపించదు. కాబట్టి ఏమవుతుందంటే వీళ్ళు నా కోసం ఏడుస్తున్నారు అని చెప్పి మళ్ళీ అందులో ఆ శరీరం లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. అలా ప్రయత్నం చేసినప్పుడు మరి అది ఆల్రెడీ సిల్వర్ కార్డ్ కట్ అయిపోయింది కాబట్టి అది కట్ అయిన తర్వాత నీకు ఆ శరీరంలోకి ఆత్మ పోలేదు, ఇంకా అయిపోయింది. అంటే ఈ జన్మకు అయిపోయింది అన్నట్టే. అంటే నువ్వు ఆ ఆత్మ అగ్రిమెంట్ చేసుకొని వస్తుంది, ఇన్ని రోజులు ఉంటా అని చెప్పి. అప్పుడు పైన మనం మన రాత ఏంటంటే పైనే రాసుకొని వస్తాం. మన వాస్తవానికి మనమే సృష్టికర్తం. సృష్టి అన్ని మనం అనుకుంటున్నాం, మనం మనం చేస్తున్నామని. మనకి ఏది రావాలో ఏది పోవాలో అన్నీ చేసేది ఆ సృష్టే. ఆ సృష్టికి తెలుసు మనం ఈ భూమి మీద ఎన్ని రోజులు ఉండాలో. ఇవన్నీ కూడా మనకు మనకు ఆ సృష్టి ఆ సృష్టితోటే ఆత్మ మన నేను ఇన్ని రోజులు ఉంటా, ఈ భూమి మీద ఇన్ని రోజులు ఉంటా, ఇంతమంది భార్యలు భార్యతోటి ఉంటా, పిల్లలతోటి ఉంటా, ఇన్ని రోజులు ఉంటా అని చెప్పి మనం ఫస్టే ఒక కథ రాసుకున్నాం. అంటే ఒక మనం ఇప్పుడు ఒక ఊరికి వెళ్ళాం, ఆ ఊరిలో పని అయిపోయిన తర్వాత ఏం చేస్తాం, మళ్ళీ మన ఇంటికి వస్తాం. అయితే ఇక్కడ ఏంది, ఇది ఇహలోకం, మన పరలోకం. పరలోకం అంటే ఇక్కడ ఉన్నప్పుడు అది పరలోకం, అక్కడ ఉన్నప్పుడు ఇది పరలోకం అవుతుంది. అది ఇక్కడ మనం ఎక్కడికైతే ఏం చేయి వచ్చామో అక్కడ అక్కడికి వెళ్తుంది ఆత్మ. కానీ అయితే ఎప్పుడు మన ఈ ఏడు శరీరాలు ఉంటాయి కదా, ఈ ప్రాణమయ శరీరం, ఈ స్థూల శరీరం విడిపోయి ప్రాణమయ శరీరం ఉంటుంది. ఆ ప్రాణమయ శరీరం వచ్చిన తర్వాత మనకు పైనుంచి మరి కొంచెం మందికి పితృదేవతలు వస్తారు. పితృదేవతలు అంటే మనకి ఇంతకుముందు మన వారసులు కావచ్చు. ఆ పితృదేవతలు లేకపోతే మళ్ళీ ఎవరో ఒకరు వచ్చి మనకు సహాయకులు అంటాం వాళ్ళని. ఆ సహాయకులు వస్తారు. సహాయకులు వచ్చి వచ్చి ఆ ఆత్మకు ఈ సహాయకులు కనిపిస్తారు. అంటే మనకు హెల్ప్ చేయడానికి ఆత్మలు, సహాయ సహాయం చేసే ఆత్మలు. అంటే వాళ్ళు చెప్తారు, ఈ జన్మ నీది అయిపోయింది, నువ్వు ఎన్ని ఈ జన్మలో నువ్వు ఎన్ని పాపాలు చేశావో, ఎన్ని పుణ్యాలు చేశావో, మరి అన్ని పాపాలు చేసిన వాళ్ళకి, అన్ని పుణ్యాలు చేసే వాళ్ళకి, మరి ఇప్పుడు అన్ని పాపాలు చేసే వాళ్ళకి మరి భువర్లోకంలో ఎనిమిది ఖండాలు ఉంటాయి. అట్లా ఎట్లుంటుందంటే అన్ని పాపాలు చేసే నాలుగు ఖండాలు ఉంటాయి, మళ్ళీ ఇంకో సగం పాపాలు సగం పుణ్యాలు చేసేది ఇంకో నాలుగు ఖండాలు ఉంటాయి. మళ్ళా అన్ని పుణ్యాలు చేసే వాళ్ళకి స్వర్గలోకంకి వెళ్తారు. మరి నువ్వు ఏ నువ్వు ఏమి చేశావు అనేది నీకు, నువ్వు ఏ నువ్వు ఎన్ని పా నువ్వు చేసిన ఈ పాపాలు పుణ్యాలను బట్టి నీ ఈ జన్మలో నువ్వు ఏదేది చేసావో దాన్ని బట్టి నేను నీ మీ భూలో మీ లోకాలకు తీసుకెళ్తామని చెప్పి సహాయకులు అన్నప్పుడు, అది ఇప్పుడు ధ్యానం రాని వాళ్ళకు, ఇది తెలియని వాళ్ళకు, మరణించిన తర్వాత మన జీవితం ఉంటుంది అనేది తెలియనప్పుడు వాళ్ళకి లేదు లేదు నా భార్య ఏడుస్తుంది, నా పిల్లలు ఏడుస్తున్నారు, నా బంధువులు ఏడుస్తున్నారు, అది ఆ బంధం విడిపోదు, అందరూ ఏడుస్తున్నారు. మరి అది ఏడిచినప్పుడు మరి ఆ బంధం విడిపోకుండా నువ్వు మరి నువ్వు అది నేను వాళ్ళకి నేను నేను కొన్ని ఆస్తులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, మరి పొలాలు ఉన్నాయి, ఇవన్నీ నేను ఏం చెప్పలేదు వాళ్ళకి అంటే, లేదు లేదు నువ్వు వాళ్ళకి కనిపించవు, నీకేం చెప్పలేదు, అయిపోయింది అది, అది వాళ్ళు చూసుకుంటారు, నువ్వు వచ్చేసేయి అంటే, లేదు లేదు నేను రాను అంటాడు. అయితే మనకు నువ్వు ఈ స్థూల శరీరం విడిపోయిన తర్వాత ప్రాణమయ శరీరం పన్నెండు రోజులు ఇక్కడే ఉంటుంది. అయితే మన అందుకనే మనం పన్నెండు రోజులు మనం ఒకటి అది చేస్తారు. అక్కడ మనకు వాళ్ళకు వాళ్ళు పన్నెండు రోజులు వాళ్ళకు అన్నీ చెప్తారు. నువ్వు దేహం కాదు నాయన, ఆత్మవి. నువ్వు ఎప్పుడైతే ఆత్మ నువ్వు కిందికి ఈ ఈ ఈ శరీరం కోసం నువ్వు కిందికి ఆ అనుభవ జ్ఞానం సంపాదించుకోవడానికి వచ్చావు. కానీ అది మర్చిపోతాం. పుట్టగానే మనం ఎప్పుడైతే తల్లి గర్భం నుంచి బయటికి రాగానే మర్చిపోతాం. ఆ మర్చిపోయి మళ్ళీ ఆ ప్రాపంచకంలో, ప్రాపంచకం అంటే ఆధ్యాత్మికం కాకుండా ప్రాపంచకంలో ఉంటూ, ప్రాపంచకం అంటే పిల్లలు పుట్టడం, పెరగడం, మరి వాళ్ళకి అవసరమున్న అవసరాలు తీర్చడం, వాళ్ళకి పిల్లలు పెళ్ళిళ్ళు చేయడం, మళ్ళీ వాళ్ళ పిల్లలకు వాళ్ళ మన్మళ్ళకు ఏదంటే ఉంటే నీ అనుభవం చెప్పడం ప్రాపంచం వరకే. ఆధ్యాత్మికం కంటే వేరే. నువ్వు ఎప్పుడైతే నువ్వు ఆధ్యాత్మికంలోకి వస్తే మరి నువ్వు దేహం కాదు ఆత్మవి. ఆత్మవిద్య, శ్వాస విద్య, ఇది ఆత్మవిద్య, బ్రహ్మ విద్య అంటాం. ఎప్పుడైతే ఆత్మ నువ్వు దేహం కాదు ఆత్మవు అని చెప్పి అయితే తెలుసుకుంటావు, చావు పుట్టుకలు లేని చదువు చదవరు అని విశ్వదాభిరామ వినురవేమ అంటాడు శ్రీపాద. ఈయన ఎవరు? వేమన. చదువులు చదవలేన చదువులు చదవలేన సన్యాసి కానేలా, నువ్వు చన్మతములు చిక్కి చావనేలా, చావు పుట్టుకలు లేని చదువు చదవరు విశ్వదాభిరామ అంటాడు. చదువులు చదువుతాం, ప్రాపంచక చదువులు చదువుతాం, ఈ ఆధ్యాత్మిక చదువులు చదవం. అయితే మరి అందుకనే ఏమవుతుందంటే వాళ్ళు చెప్పే విషయాలు మనకు అర్థం కాదు. ఇంకా ఈ ఖాళీ ఈ శరీరమే నేను అనుకొని, నేను ఈ శరీరమే అని నేను అనుకొని, ఆ బంధువులే నేను అనుకొని వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతున్నారు, వాళ్ళు ఏడుస్తున్నారు. చచ్చిపోయినాం అంటే మరణం అంటే చాలామంది భయపడతారు. యాక్చువల్లీ ఏంటంటే మనం ఈ జన్మలోనే మనం ఇవి ఇక్కడికి మన చుట్టం చూపుగా వచ్చిన దాన్ని చెప్పి ఎప్పుడైతే గురువు వచ్చిన తర్వాత నువ్వు దేహం కాదు ఆత్మ అని తెలుసుకుంటాం. కాబట్టి ఈ చన్మతములు, నీ మతం ఇది నా మతం, నేను నా నీ ఆ ఊరు నీ ఊరు, ఎప్పటి వరకు నువ్వు మరణించిన తర్వాత నీ ఊరు ఏంది, నా ఊరు ఏంది, నీ మతం ఏంది, నా మతం ఏంది, అన్నీ తెలుసు. తెలిసినా అలాగే మాట్లాడతారు, మూర్ఖంగా మాట్లాడతారు. అయితే ఇక్కడ ఆ తర్వాత అందుకనే వేమన చావు పుట్టుకలు అంటే చావు అనేది పుట్టుక అనేది ఆత్మకు లేదు. ఈ ఈ ఇది వదిలేసిన తర్వాత మళ్ళీ ఇంకొక శరీరం బతుకుంటుంది ఆత్మ. మరి మళ్ళీ ఆత్మ ఆత్మకు మళ్ళీ మళ్ళీ ఇంకొకటి అవసరమైతే ఆ అనుభవ జ్ఞానం కావాలి. ఇంకొక శరీరం కూడా మళ్ళీ తయారవుతుంది వేరే తల్లి గర్భంలో. అయితే ఇక్కడ ఏమవుతుందంటే నువ్వు ఎప్పుడైతే వాళ్ళు చెప్పింది నువ్వు పన్నెండు రోజులు మరి చెప్పు చెప్పినా వినకపోతే ఏమవుతుందంటే ఎప్పుడైతే వాళ్ళ ద్వారం వస్తారో ఆ ద్వారం వాళ్ళు వెళ్ళిపోతే అది మూసుకుపోతుంది. వాళ్ళు పన్నెండు రోజులు నేను సంజాయిస్తారు, అయినా వినలే వినకుంటే అర్థం కాకపోతే వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ ఇక్కడనే ప్రేతాత్మగా తిరుగుతూ ఉంటారు. కొంచెంమంది మరి ఉరి పెట్టుకొని విషం దాగి ఉన్న వాళ్ళు ఇంకా చాలా ఘోరంగా ఉంటారు. అసలు ఉరి పెట్టుకోవడం, విషం విషం తాగడం అనేది అది ఇంకా ఘోరమైన, అది చాలా అన్యాయం. ఆత్మకు అది ఒక అది అగ్రిమెంట్ ఉంటుంది. దాన్ని నువ్వు అనుకోకుండా నువ్వు కంప్లీట్ జీవితం ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా అవి మనమే ఎన్నుకొని వచ్చినాం. అది చెప్తాను ఇంకో సబ్జెక్ట్లో, అది మన ఏం సబ్జెక్ట్లో అది. అయితే మనం ఏ కష్టమైనా కానీ మనమే ఎన్నుకొని వచ్చినాం, సాహసంగా మనం ఈ శరీరం తీసుకొని వచ్చాం. మరి అవన్నీ అప్పు తీర్చుకోవాలి. మరి ఎప్పుడైతే ఉరి పెట్టుకున్నా విషం తాగినా అది వాళ్ళు ఏంటంటే మళ్ళీ జన్మలు పెరుగుతాయి, మళ్ళీ ఆ పాపాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆ తర్వాత మరి వాళ్ళు వెళ్ళిపోతారు, ఈ ప్రేతాత్మ ఇక్కడనే ఉంటారు. మన అందరికీ అంటారు ఇట్లా మా తాత కనిపించిండు, మా మా అమ్మ కనిపించింది అని వచ్చాను. ఇప్పుడు అది ఏది పత్రిసారి చెప్తారు, ఇక్కడ విజయవాడ అక్కడ ఏదైతే ఉందో అది కృష్ణానదికి ఆత్మలు ఎన్నో ఆత్మలు ఉన్నాయంట ఇంకా ఇక్కడే. అవి ఎప్పుడైతే మళ్ళీ ఎప్పుడైతే దాని అగ్రిమెంటు అయిపోతుందో, అది అగ్రిమెంట్ అయిపోయినప్పుడు వాళ్ళకు ఏమైనా ఆ బుద్ధి వికసించినప్పుడు ఎవరో వచ్చి అది కొంచెం ఆ జ్ఞానం ఆ బుద్ధి వికసించినప్పుడు మళ్ళీ మనం వచ్చిన పని అయిపోయింది. మరి ఎప్పుడైతే మన లోకాలకు మన అర్హతను బట్టి మన లోకాలకి వెళ్ళాలని చెప్పి అప్పుడు వాళ్ళకు అర్థమైనప్పుడే పైకి వెళ్తారు. అదే ఎప్పుడైతే గురువు వచ్చి నువ్వు దేహం కాదు ఆత్మ అని అనుభవపూర్వకంగా తెలుసుకున్న వాళ్ళకి ఇప్పుడు ఆ ఏం చేస్తారంటే ఆ ఓరు మన సహాయకులతోటి ఆ సహాయకులతోటి మనము ఎప్పుడైతే నువ్వు కొంచెం మరి భువర్లోకం, సువర్లోకము, జనాలోకం. అయితే ఈ భువర్లోకంలో ఎనిమిది ఖండాలు ఉంటాయని చెప్పాను కదా. ఆ ఎనిమిది ఖండాలలో అన్ని పాపాలు చేసే ఎనిమిది ఖండాలు ఉంటాయి. ఓ చాలా పెద్దది ఈ భూలోకమే కాకుండా ఇంకా భూవర్లోకం చాలా పెద్దది, ఈ భూలోకం కంటే పెద్ద ఉంటాయి ఆత్మలు. అక్కడ మరి ఈ ప్రాణవాయు శరీరం విడిపోతుంది, అంటే స్థూల శరీరం విడిపోయింది, ప్రాణవాయు శరీరం విడిపోతే అప్పుడు భువర్లోకం సువర్లోకంకి వెళ్తారు.
అక్కడ మళ్ళీ నువ్వు కొన్ని చేసిన పాపాలు, ఎందుకంటే మనం వచ్చింది ఈ జంతువు జన్మ నుంచి మానవ జన్మలోకి వస్తాం. ఈ మానవ జన్మలోకి వచ్చిన తర్వాత మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే మనకి ఇంకా యాక్చువల్గా ఆత్మకు ఏది అవసరం లేదు, ఫుడ్ అవసరం లేదు, ఏది అవసరం లేదు, శ్వాసనే. అక్కడ ఏమైందంటే కొంచెంమంది నాకు వాళ్ళని అడుగుతారు, నాకు కొద్ది ఆకలి అవుతుందంటే, సరే నువ్వు ఎప్పుడైతే నువ్వు ఏది తినాలనుకుంటే అది వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ వాసనలు సంస్కారాలు ఉంటాయి కదా, ఇంకా ఆ వాసనలు ఆకలి అవుతుంది, ఇక్కడ మూడు పూటలు నాలుగు పూటలు తింటారు కదా, ఆ పూటలు తినేవి ఎందుకంటే ఇక్కడ ఇంతసేపు అయింది నేను తినాలి అని చెప్పి, అయితే అక్కడ నీకు ఏది కావాలంటే అది వచ్చేస్తుంది. అలాగే మరి నువ్వు అవన్నీ ఈ జన్మలో చేసిన పాపాలు కూడా అవి గుర్తుకొచ్చినప్పుడు, అమ్మ నేను ఇలా చేశాను అని చెప్పి ఎప్పుడైతే గుర్తుకొచ్చినావో, అదైతే ఎంతైతే నువ్వు హింస పడిందో, ఆ నువ్వు మేకను కోసినా మరి కోడిని కోసినా ఎంతైతే హింస హింస ఉందో, ఆ హింస ఏదైతే ఎంత హింస పడిందో అది మరి మనకు కూడా ఆ హింసలు వస్తుంటాయి. ఆ భూలోకంలో ఎవరేమీ అక్కడ నీకు పత్రిసారు ఏం చెప్తారంటే, ఆ యముడు, చిత్రగుప్తుడు, చిత్రగుప్తుడు అనేది అది ఒకటి ఆకాశ రికార్డు ఉంటుంది, అదే చిత్రగుప్తుడు. అయితే అక్కడ మీకు భూలోకములో అక్కడ కొన్ని పాపాలు చేసే వాళ్ళకు కొన్ని సగం పాపాలు, సగం కొన్ని పుణ్యాలు కూడా చేస్తారు, కొన్ని పాపాలు చేసి కొన్ని పుణ్యాలు కూడా చేసేవాళ్ళు. అయితే అది అయిపోయిన తర్వాత అక్కడ అక్కడ అవన్నీ వాళ్ళు కొన్ని రోజులు ఉండేసిన తర్వాత వాళ్ళంతా జనాలోకంకి వెళ్తారు. ఆ జనాలోకంలో కౌన్సిలింగ్స్ అవుతాయి. అయితే ఇక్కడ మళ్ళీ అన్ని పుణ్యాలు చేసేవాళ్ళు స్వర్గలోకంలోకి వెళ్తారు. మరి ఆ పాపాలు కూడా పోతాయి, మళ్ళీ పుణ్యాలు కూడా. నువ్వు ఎన్ని పుణ్యాలు చేసినావో ఎప్పుడైతే స్వర్గలోకంలో నువ్వు అనుభవిస్తే, స్వర్గలోకంలో ఏముండదు ఇక నీకు, స్వర్గలోకంలో అనుభవించడమే. అక్కడ కూడా స్వర్గలోకంలో నువ్వు ఎంతైతే అది ఉంటావో అన్ అనుభవించిన తర్వాత ఆ పుణ్యాలు కూడా కరిగిపోతే మళ్ళీ జనాలోకంలోకి వెళ్ళాలి. ఆ జనాలోకంలో మరి కౌన్సిలింగ్ ఎవరు చేస్తారంటే ఆ లోకం, తపోలోకం, సత్యలోకం నుంచి జనాలోకంకి వస్తారు. వాళ్ళు వచ్చి మాస్టర్స్ ఉంటారు. ఆ మాస్టర్కి వచ్చి, అయ్యా మరి నువ్వు నువ్వు భూమి మీదకి దేనికోసం పోయినావు? అయితే ఇంకోటి ఏం చేస్తాడంటే, మనకు కౌన్సిలింగ్స్ ఎట్లా అవుతాయి అంటే, అన్ని పాపాలు చేసే దాంట్లో ఒక రూమ్లో, ఆ పాపాలు కొంచెం పాపాలు కొన్ని పుణ్యాలు చేశారు ఒక రూమ్లో, అన్ని పుణ్యాలు చేసే కూడా ఒక రూమ్లో పెడతారు. ఆ తర్వాత మరి ఒక్కొక్కరిని ఆకాశ రికార్డ్ పంపిస్తారు. ఆకాశ రికార్డులో లోపలికి పంపించిన తర్వాత అక్కడ లోపలికి వెళ్ళి నిన్ను ఒక్కరివే ఉంటావు. టీవీలో ఏదైతే ఉందో అది నువ్వు చేసిన ఆ జన్మ మొత్తం చూసుకుంటావు. ఆ చూసుకున్న తర్వాత మరి నువ్వు చేసే పాపాలు కానీ, పుణ్యాలు కానీ, హింస కానీ, ఎవరినైనా మాటలతో హింస కానీ, మరి ఎంతమందిని బాధించినావు కానీ, ఎన్ని పుణ్యాలు చేసినావు కానీ, ఏది కానీ అన్నీ ఆ రికార్డు ఉంటాయి. ఇప్పుడు మనం చేసేది కూడా మనకు పైన రికార్డ్ అవుతుంది. మనకు ఇంకొకటి ఏంటంటే, ఇంకొక విషయం ఏంటంటే, మనకి ఇక్కడ గవర్నమెంట్ ఇప్పుడు ఎట్లయితే మన ఊర్లో సర్పంచి, ఎమ్మెల్యే, మరి మరి ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, మరి పోలీసులు, మరి ఒక జడ్జి, లాయర్ ఎట్లయితే మన భూలోకంలో ఉంటుందో, మనకు పైన కూడా అది ఆకాశ రికార్డ్ అని నువ్వు చేసే పనులు, నువ్వు చేసే మాటలు, నువ్వు చేసే ఆ మాటల వల్ల హింసించేటి ఇవన్నీ కూడా అక్కడ పైన ఆకాశ రికార్డులో మనం చేసేటివి అవన్నీ రికార్డ్ అవుతుంటాయి. అందుకే ఆకాశ రికార్డు అంటారు దాన్ని. అయితే అవన్నీ నీకు చూపిస్తారు. చూసిన తర్వాత బయటకు వచ్చి మరి నేను ఇవన్నీ చేశాను, మరి నేను మళ్ళీ భూమి మీదకి వెళ్తానని, మరి నువ్వు పోయినావు, మరి నువ్వు ఏం చేశావు, ఇక్కడ ఏమని అగ్రిమెంట్ చేసుకున్నావు, మరి నేను భూమి భూలోకంకి వెళ్ళి మామూలుగా ఒక గురువు కానీ ఏదైనా కానీ దొరికితే, మరి ఆ గురువు దొరికినప్పుడు మరి ధ్యానం చేసి ఆ ఆత్మ జ్ఞానం సంపాదించుకోవడానికి వెళ్ళాను, మరి అది మర్చిపోయి మరి ప్రాపంచికంలో ఉన్నావు, మరి ఇంకా జ్ఞానం సంపాదించాలి, ఆ సంపాదించి మళ్ళీ నువ్వు ఇంకా జ్ఞానం పొందాలంటే మరి భూలోకంకి వెళ్ళాలి అంటే సరే కొంచెం మంది వెళ్తారు, కొంచెం మంది వెళ్ళరు. సరే లేదు లేదు నేను మళ్ళీ మరి భూలోకంకి వెళ్తే మళ్ళీ కష్టాలు దుఃఖాలు, అది నీ ఇష్టపూర్వకంగానే నిన్ను పంపిస్తారు, బలవంతం ఏమీ కిందికి పంపించరు. ఎందుకంటే భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా చెప్తాడు, అయ్యా నువ్వు నేను భగవద్గీత అన్నీ చెప్పాను, నీ ఇష్టం, నువ్వు ఎప్పుడైతే నువ్వు యుద్ధం చేస్తే వీరమరణం పొందితే స్వర్గలోకంకి వెళ్తావు, లేదు అంటే నువ్వు గెలుస్తూ చక్రవర్తి అవుతావు, నీకు రెండు లాభాలే, కాబట్టి అది నీ ఇష్టం అని చెప్తాడు. ఆ చెప్పిన అర్జునుడు యుద్ధం చేస్తాడు. అది అంటే ఇక్కడ కూడా ఏంటంటే నీ ఇష్టపూర్వకంగానే. ఇంకొకటి ఏంటంటే మనము మానవులము ఇక్కడికి శరీరంతో మనము ఇక్కడికి శరీరం తయారు చేసుకునడానికి ఆత్మకు కూడా సాహసపూర్వకంగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని దుఃఖాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని భయాలు వచ్చినా అవన్నీ తట్టుకొని కొన్ని ప్రారబ్ధ కర్మలు పైన ఒక సంచిత కర్మలో కొన్ని ఇన్ని తీసుకుంటా. అందులో నీ సంచిత కర్మలో ఆల్రెడీ అన్ని జన్మలయ్యి అన్ని సంచిత కర్మలు ఉంటాయి, కానీ నేను గిన్నే తీసుకుంటా అని చెప్పి అన్నీ తీసుకొని వస్తాను. అన్నీ తీసుకొని నీకు గత జన్మ ఉన్నాయన్నీ పూర్వజన్మ పాపం వ్యాధి రూపేణ పీడితే అని చెప్పి పత్రిసారు చెప్తారు. గత జన్మలో నువ్వు తీసుకున్న ఆ ప్రారబ్ధ కర్మలు అవే నువ్వు నువ్వు అదిస్తావు. అంటే మరి ఆయనకు ఒక ఆయన అంబానీ ఇంట్లో పుట్టలేదు, అది పుట్టలేదు అంటే కాదు, అది మనం ఇష్టపూర్వకంగానే వస్తాము. మరి మన ఇష్టపూర్వకంగానే తల్లి తల్లిదండ్రులను ఎన్నుకుంటాం. మనం ఇష్టపూర్వకంగానే ఊర్లో ఏ ఊరికి వెళ్ళాలని, ఏ దేశంలోకి వెళ్ళాలని మన ఇష్టపూర్వకంగానే ఉంటాం. మళ్ళీ మనము నల్లగా పుట్టాలా తెల్లగా పుట్టాలా అనేది కూడా మన ఇష్టపూర్వకం. మరి ఆడగా పుట్టాలా మగగా పుట్టాలా అనేది కూడా మన ఇష్టపూర్వకంగానే మనం వస్తాం. మరి నీకు ఆడజన్మ కావాలంటే అక్కడ దొరకదు, కొన్ని సంవత్సరాలు ఉండాలి నీకు. మళ్ళీ ఆ స్టోరీ అంతా అక్కడ రాస్తారు. మరి ఆ ఆడగ పుట్టాలా మగ పుట్టాలా అనేది మరి ఇవన్నీ కూడా మరి నువ్వు అన్నీ తెలుసుకున్న తర్వాతనే ఇక్కడ. ఓకే.